Hi friends, welcome to ANS facts. Friends, Puttaparthi Saibaba ఈయన గురించి తెలియని వారంటూ ఎవరూ ఉండరు. కోట్లాది భక్తుల ఆరాధ్య దైవం. ఎంతోమంది ఈయన్ను ఒక దేవుడిగా కొలిచారు. భక్తులు ఇతన్ని షిరిడి సాయిబాబా యొక్క మరొక అవతార రూపంగా కొలుస్తారు. ఈ బాబా గోల్డ్ రింగ్స్, విభూది సృష్టించి భక్తులకు కానుకలుగా ఇచ్చేవారు. అయితే సాయిబాబా జీవితంలో ఎన్ని కాంట్రవర్సీలు వచ్చినప్పటికీ ఈయన చేస్తున్న సేవలను మాత్రం ఎవరూ వేలెత్తి చూపించలేకపోయారు. ఈయన్ను ప్రేమించే వారితో పాటు ద్వేషించేవారు కూడా ఉండేవారు. ఈయన అందరిలాంటి మామూలు మనిషి అని, ఎలాంటి శక్తులు లేవని, కేవలం మ్యాజిక్ చేసి జనాన్ని పిచ్చి వాళ్ళని చేస్తున్నాడు అనేవారు. అయితే ఈ వీడియోలో మనం అసలు ఈ పుట్టపర్తి సాయిబాబా ఎవరు, ఈయనకు నిజంగానే మహిమలున్నాయా, నిజంగానే ఈయన సాయిబాబా యొక్క మరొక రూపమా, లేదా ప్రజలను నిజంగానే పిచ్చి వాళ్ళని చేసి ఆడుకున్నాడా, ఈయన ప్రజలకు చేసిన మంచి పనులేంటి, ఈ విషయాలపై ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పుట్టపర్తి సాయిబాబా సత్యం నారాయణరాజుగా 1926 నవంబర్ 23న వెంకప్పరాజు ఈశ్వరమ్మ అనే దంపతులకు అనంతపురం జిల్లాలోని గొల్లపల్లి అనే గ్రామంలో ఒక నిరుపేద వ్యవసాయ కుటుంబంలో జన్మించాడు. ఆయన జన్మించిన ఊరు గనక ఈ గొల్లపల్లి ఊరు పేరును పుట్టపర్తి అని పిలిచేవారు. ఈ పుట్టపర్తి సాయిబాబా గారికి ఇద్దరు అక్కలు మరియు ఒక అన్నయ్య, ఒక తమ్ముడున్నాడు. అయితే ప్రజలు ఈ పుట్టపర్తి సాయిబాబాగా పిలువబడే సత్యనారాయణ జననం చాలా వింతగా ఉంటుందని అందరూ అంటూ ఉండేవారు. ఎందుకంటే ఈయన తన తల్లిదండ్రులు సత్యనారాయణ వ్రతం చేసిన తర్వాత పుట్టిన సంతానం గనుక ఈయనకు సత్యనారాయణ రాజు అనే పేరు పెట్టారంట. బిడ్డ పుట్టినప్పుడు ఇంట్లో సంగీత వాద్యాలు వాటంతటవే మోగాయని చెప్పుకుంటారు. అంతేకాకుండా ఈయన పుట్టిన తర్వాత ఆయన పక్కన నాగుపాము దర్శనమిచ్చిందని, కాసేపటికి అది అక్కడి నుండి మాయమైపోయిందని, దాని కారణంగానే ఆయనకు నాగరాజు అని కూడా అనేవారంట. ఆయనకు చిన్నప్పటి నుండి నాటకాలు, సంగీతం, కవిత్వం, నటన మరియు ఎన్నో సాంస్కృతిక విషయాలపైన ఎక్కువ ఇష్టం ఉండేది. కానీ ఒకరోజు బుక్కపట్నం గ్రామంలో తాను చదువుకునే స్కూల్లో అతను ఒక తేలు కుట్టి మాయమైపోయిందంట. దానితో అప్పటి నుంచి ఆయన ప్రవర్తన మొత్తం మారిపోతూ వచ్చింది. భోజనం సరిగా తినేవారు కాదంట. పురాతన శ్లోకాలు చెప్తూ ఎవరితో ఏ సంబంధం లేకుండా తను ఒక్కరే ఉండేవారంట. ఆయన్ని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉండేవారు. అంతేకాకుండా నేను షిరిడి సాయిబాబా యొక్క మరొక మానవ రూపానని తనకు తానే అందరికీ ప్రచారం చేసుకున్నాడు. అదే పేరును తనకు పెట్టుకున్నాడు. 1940 అక్టోబర్ 20లో తన 14 ఏళ్ల వయసప్పుడు పుస్తకాలు వదిలేసి, నా భక్తులు నన్ను పిలుస్తున్నారు, వాళ్లకు దర్శనమిచ్చే సమయం వచ్చిందంటూ తన ఇంటిని వదిలిపెట్టి ఊరు చివరిలో ఉండే తోటలోని ఒక చెట్టు కింద గడిపాడు. ఎక్కువ సమయం ఈయన ఇక్కడే నివాసం ఉండేవారు. దీంతో అతని చుట్టూ ప్రజలు గుమికూడడం మొదలుపెట్టారు. అలా వచ్చిన ప్రతి వ్యక్తి దగ్గర నేను సాయిబాబా మరొక రూపానని చెప్పుకుంటూ ఉండేవారు. అలా ఆయన దగ్గరకు వచ్చిన అందరితో భజనలు చేయించేవాడు. ఈయన మాటలు విన్న ప్రతి ఒక్కరూ ఆయన నిజంగానే సాయిబాబా యొక్క మరొక రూపం అనుకొని నిత్యం ఆయన్ను కొలుస్తూ ఉండేవారు. ఆ తర్వాత సత్య సాయిబాబా దక్షిణ భారతంలో పర్యటనలు ప్రారంభించారు.
దీంతో తొందరగానే ఆయనకు భారీ సంఖ్యలో భక్తులు తయారయ్యారు. ఈ విధంగా ఆయనకు 1944వ సంవత్సరంలో భక్తులు బాబా స్వగ్రామమైన పుట్టపర్తిలో ఓ మందిరాన్ని నిర్మించారు. అలా క్రమక్రమంగా అభివృద్ధి చేస్తూ 1950కి ప్రస్తుతం ప్రశాంత నిలయంగా మార్పు చెందింది. ఈయన పేరును దేశ విదేశాల్లో మారుమోగేలా చేశారు. ఆయనకు వచ్చే విరాళాల ద్వారా ఎన్నో కట్టడాలు కట్టించారు. 1954లోనే బాబా చిన్నపాటి గ్రీన్ హాస్పిటల్ను పుట్టపర్తిలో నిర్మించారు. ఆ తర్వాత ఈయన తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రతి దేవాలయానికి తిరుగుతూ ఉండేవాడు. 1963లో బాబాకు 4 సార్లు గుండె నొప్పి వచ్చింది. ఆ సమయంలో బాబా నేను మరణించాక కర్ణాటకలో ప్రేమసాయి అవతారం ఎత్తుతానని చెప్పారు. కానీ కొంతకాలానికి ఆయన తిరిగి కోలుకున్నారు. ఆ తర్వాత 1968 జూన్ 29న బాబా మొదటిసారి విదేశాలకు వెళ్లారు. నైరోబి, ఉగాండా తదితర దేశాలకు వెళ్లారు. ఆయా దేశాలకు వెళ్ళిన బాబా తను ఏ మతపరంగా రాలేదని, ప్రేమను పంచడానికి వచ్చానని చెప్పారు. తన వైపు ఎవరిని తిప్పుకోవడానికి, ప్రలోభ పెట్టడానికి రాలేదని, కేవలం ప్రేమ పంచి ఎవరిపై వారికి నమ్మకం కలిగించడానికి వచ్చానని ఆయా దేశాల్లో చెప్పేవారు. ఈ పుట్టపర్తి గ్రామం ఒకప్పుడు చాలా దారుణమైన పల్లెటూరు. కానీ ప్రస్తుతం ఇది ఒక సిటీగా మారిపోయింది. ఈ గ్రామంలో ఒక పెద్ద విశ్వవిద్యాలయం, ఒక రైల్వే స్టేషన్, ఒక పెద్ద ఎయిర్పోర్ట్, ఒక మ్యూజియం, ఇలాంటి ఎన్నో కట్టడాలు మరియు సదుపాయాలు ఈ గ్రామానికి ఏర్పడ్డాయి. ఇతని భక్తులు ఈయనకు 3 రకాల ఆశ్రమాలు నిర్మించారు. హైదరాబాద్లో శివమాశ్రమం, ముంబైలో సత్యం ఆశ్రమం, చెన్నైలో సుందరం ఆశ్రమం, ఈ విధంగా 3 రకాల మందిరాలు నిర్మించారు. ఈ పుట్టపర్తి సాయిబాబా గారు నిరంతరం ఓంకారనామాన్ని జపిస్తూ రోజును మొదలుపెట్టేవారు. తర్వాత దీపారాధన ముగించి ఆ తర్వాత మాత్రమే భక్తులకు దర్శనమిచ్చేవారు. ఆయన కోసం వచ్చిన భక్తులకు ఈయన చేతి నుండి విభూతిని సృష్టించి ఇచ్చేవారు. అయితే ఈ విభూతిని ఎలా తీస్తున్నారని అందరూ ఆశ్చర్యపోయేవారు. ఈయన యొక్క సత్యసాయి ట్రస్ట్కి కొన్ని వేల కోట్ల రూపాయలు విరాళాలుగా వచ్చాయి. ఎంతోమంది గొప్ప గొప్ప రాజకీయ నాయకులు, సినీ రంగం వారు, క్రీడా రంగం వారు, ఇలా ఎంతోమంది ఈయన దర్శనం కోసం వచ్చేవారు. తర్వాత ఈయన 2005వ సంవత్సరం నుండి వీల్ చైర్కే పరిమితమయ్యారు. తాను దేహం కలవాడిని కాదని దేహినని చెప్పారు. తాను చనిపోయినా మళ్ళీ పుడతానని చాలాసార్లు చెప్పారు. భక్తుల ప్రార్థనలే తనకు ప్రాణమని కూడా చెప్పారు. ప్రతి దేహం కూడా గిట్టక తప్పదని కూడా చెప్పారు. బాబా తన భజనల సీడీలను చాలా విడుదల చేశారు. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది భక్తులను, వేలాది సేవా కేంద్రాలను, ప్రజలకు నీటి సౌకర్యం, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసిన సాయిబాబా తాను స్థాపించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోనే 2011లో అనారోగ్యం కారణంగా మరణించారు. ఆయన చనిపోయాక కూడా అతని సమాధి దగ్గరకు చాలామంది జనం వచ్చి దర్శించుకునేవారు. అయితే ఈయన గురించి చూసుకుంటే ఈయన కారణంగా ఒక మారుమూల గ్రామం ఎంతగానో అభివృద్ధి చెందింది.
ఈయన పేరు మీద ఉచితంగా విద్యను అందించే విధంగా ఎన్నో విద్యా సంస్థలు ఏర్పడ్డాయి. ఎన్నో ఉచిత హాస్పిటళ్ళు, సేవారంగ సంస్థలు, ఎన్నో దేవాలయాలను ఏర్పాటు చేశారు. నీరు లేని వారికి నీటి సదుపాయాలు, ఎంతోమంది అనాథల కోసం ఆశ్రమాలు, ఈ విధంగా ఈయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. దీని కారణంగా ఎన్నో వేల మంది భక్తులను ఆయన సంపాదించుకున్నారు. అయితే కొంతమంది ఈయన్ను విమర్శిస్తూ దారుణమైన మాటలు అనేవారు. తనకు తానే డప్పు కొట్టుకుంటూ ప్రజలను మోసం చేస్తూ పిచ్చివాళ్ళను చేస్తున్నాడంటూ అనేవారు. అంతేకాకుండా ఈయన చేతి నుండి విభూతిని, నోటి నుండి లింగాలను తీయడం ఏదో మ్యాజిక్ చేసి ప్రజలను మోసం చేస్తున్నాడని, ఇవన్నీ ఉట్టి అబద్ధాలని ఎంతోమంది ఆయన మరణానంతరం చూపించారు. ఎవరేమనుకున్నా కానీ ఇతడు పేదలకు చేసిన సేవలకు గాను అందరూ ఆయన్ను ఒక దేవుడిగా చూసేవారు. ఫ్రెండ్స్, పుట్టపర్తి సాయిబాబాపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.